గుంటూరులో సరస్ మేళా పేరుతో ఈ నెల ఏడు ఎనిమిదో తేదీల్లో డ్వాక్రా బజార్ నిర్వహించనున్నారు. ఈ సరస్ మేళాకు సంబంధించి ఏర్పాట్లను మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పరిశీలించారు. విజయనగరం, వైజాగ్లో సరస్ మేళాలు విజయవంతమయ్యాయని తెలియజేశారు. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వినతి మేరకు గుంటూరులో సరస్ మేళా నిర్వహిస్తున్నట్టుగా మంత్రి శ్రీనివాస్ తెలియజేశారు.
ఎక్స్పోర్ట్ చేస్తుంటారు మీరు? చేస్తుంటారు.
ఎక్కడి నుండి అమ్మా?
లాస్ట్ టైం
సార్ ఇప్పుడే వచ్చారు సార్ వారు.
ఇవి ఇప్పటికే ఎక్కువ ఉంటాయి కదా నాన్న.
ఇది అయిన తర్వాత కొన్ని అదర్ స్టేట్స్
సీఎం సీఎం గారు
తిరుపతి నారాయణ
ముప్పై రెండు వేలు.
యాభై రెండు
లేపాక్షి అయితే ఎంత ఉంటుందమ్మా?
ఎక్కువ ఉంటుంది సార్. మేము ఓన్గా తయారు చేస్తాం కాబట్టి మేము హోల్సేల్ రేటు పెట్టి దాని మీద లాభం ఏది లేకుండా పెట్టినాము.
ఇంకా ఢిల్లీలో పెట్టిన అయితే రెండు లక్షలు అలా కూడా పెట్టారు.
ఇప్పుడు వచ్చే వాళ్ళ కస్టమర్లు కూడా ఇంత రేటా అనేసి అడుగుతున్నారు సార్. వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళకి.
అవునవును.
వుడ్ హ్యాండ్ వర్క్ మొత్తం మిషన్తో ఏం లేదు. అంటే మేము దాని మీద ఏది ఆశించకుండా తక్కువ రేటు పెట్టాము.
हाँ,
इसको फ्रेम
पूरी और भुवनेश्वर के बीच में होता है।
हाँ, पूरी भुवनेश्वर का बीच में। Different different type. Hanuman Chalisa.
Hello.
Each one entry
Hundred rupees four.
Hundred four.
Hundred rupees four sir.
Shops rotate చేస్తున్నారమ్మా, అలొకేషన్ చేస్తున్నారు షాప్స్.
ఎస్ సార్, జోన్స్ డివైడ్ చేసి ఇచ్చారు సార్ లిస్ట్.
మామూలు వచ్చేది
ఈ సంవత్సరం వైజాగ్ వైజాగ్ వచ్చారు.
వైజాగ్ వేరే వాళ్ళకి.
ఆ వయసు వాళ్ళంతా తగ్గిపోతారన్న. ఇప్పుడు పిల్లకాయలంతా జాబ్లు అనే ఈ పని ఎక్కువ, కష్టం ఎక్కువ, మేము చేయలేమనేసి.
తిండి మంచినీళ్ళు ఫ్రిడ్జ్ కన్నా ఫాస్ట్గా బాగుంటాయి సార్. కూలింగ్ కూలింగ్ బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా మంచిది.
కూలింగ్ ఏది ఏంటి మట్టి ఏం వాడతారు?
మట్టి ఇది టెర్రకోట మట్టి సార్.
టెర్రకోట.
టెర్రకోట అది ఎక్కువ మోడల్ సార్. Tea cups.
ఇవన్నీ ప్రొవిజన్స్ సార్, మనం కల్పించే ప్రొవిజన్స్.
రెడీనా? అందరికీ నమస్కారాలు. ఈరోజు గుంటూరు నగరంలో రేపటి నుంచి స్టార్ట్ అవబోతున్నటువంటి సరస్ వేదికకి రావడం జరిగింది. రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే స్థానిక పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని గారు ఈ సరస్ ఈవెంట్ని ఇనాగ్రేట్ చేయడానికి రాబోతున్నారు. అంటే ఈవెంట్ సరస్ అనే ఈవెంట్ జనరల్గా ఆల్ ఇండియా ద్వా డ్వాక్రా బజార్. ఇది ముఖ్యంగా మన గ్రామీణ మహిళలు ఎవరైతే ఉన్నారో, ఎస్హెచ్జి ఉమెన్ ఎవరైతే ఉన్నారో, డ్వాక్రా ఉమెన్ ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసుకున్నటువంటి ప్రొడ్యూస్ అంతా కూడా, అంటే ఏ ప్రొడ్యూస్ అయినా అవ్వచ్చు, వాళ్ళు అనేకమైనటువంటి మైక్రో ఇండస్ట్రీసు మన రాష్ట్రంలోనే అలాగే ఇతర రాష్ట్రాల్లో ఎస్హెచ్జి ఉమెన్ కలిసి చేస్తామన్న విషయం మనందరికీ తెలిసిందే. ఆ ప్రొడ్యూస్ అంతా కూడా ఈ ఆల్ ఇండియా డ్వాక్రా బజార్ సరస్ ఏదైతే ఈవెంట్ ఉందో ఆ ప్రదేశానికి వెళ్ళి అక్కడున్నటువంటి స్థానిక ఉన్నటువంటి ప్రజానికానికి అమ్మడానికి ప్రయత్నం చేస్తారు. ఈ ఈవెంట్ వాళ్ళకు మంచి అవకాశం. ఎందుకంటే వాళ్ళ ప్రొడ్యూస్ అంతా కూడా అంటే ఇక్కడ అమ్ముకోవడానికి, అలాగే ఆ ప్రొడ్యూస్ అంతా కూడా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన ప్రొడ్యూస్ కానీ మన మన మహిళలు, గ్రామీణ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసినటువంటి ఆర్ట్ వర్క్ కానీ ప్రొడ్యూస్ కానీ ఇక్కడ ఉన్నటువంటి మన ప్రజానీకానికి తెలియజేయడానికి ఒక అవకాశం ఉంటుంది. ఈ ఈ సంవత్సరంలో ఇది మూడో సరస్సు ఈవెంట్. మొదటగా విజయనగరంలో చేయడం జరిగింది. ఒక గ్రాండ్ సక్సెస్ అయింది. సుమారు పది రోజుల కాలంలోనే మహిళలు పన్నెండు కోట్ల టర్నోవర్ చేసి వాళ్ళ ప్రొడ్యూస్ అంతా కూడా లోకల్గా ఉన్నటువంటి ప్రజానికానికి అందించేలా చేయడం జరిగింది. మరి అలాగే విశాఖపట్నంలో మన డిసెంబర్ పదిహేను పన్నెండు నుంచి ఇరవై ఐదు తారీఖు వరకు చేయడం జరిగింది. అక్కడ కూడా ఒక గ్రాండ్ సక్సెస్ అయిందని చెప్పాలి. ఎందుకంటే కేవలం పన్నెండు పదమూడు రోజుల్లోనే ఇరవై కోట్లు పైబడి వాళ్ళ మహిళలందరూ కూడా టర్న్ ఓవర్ చేయడం జరిగింది. అంటే ఎందుకు చెప్తున్నారంటే వాళ్ళు ప్రొడ్యూస్ అంతా కూడా చాలా లోకలైజ్డ్ రూరల్ ప్రాంతంలో మనకి నగరాల్లో అందుబాటులో లేనటువంటి ప్రొడ్యూస్ అదంతా కూడా ఏ షాప్కి వెళ్ళినా కూడా మీకు అంతకు దొరకపోవచ్చు. ఆ ప్రొడ్యూస్ అంతా కూడా వాళ్ళు చేస్తున్నటువంటి చిన్న చిన్న ఆర్ట్ వర్క్ అవ్వచ్చు కానీ, టెక్స్టైల్ అవ్వచ్చు కానీ, లేకపోతే ఈటబుల్స్ అవ్వచ్చు కానీ, లేకపోతే అగ్రికల్చర్ ప్రొడ్యూస్ అవ్వచ్చు కానీ, ఇవన్నీ కూడా గ్రామీణ ప్రాంతంలో మోర్ ఆర్గానిక్ వేలో తయారు చేసినటువంటి వస్తువులన్నీ కూడా ఇక్కడికి వచ్చి మన నగరాల్లో ప్రదర్శించి మన వాళ్ళందరూ కూడా కొనుక్కోవడానికి ఒక మంచి అవకాశం. సో విశాఖపట్నంలో కూడా సుమారు పన్నెండు రోజుల్లో ఇరవై కోట్లు పైబడి టర్నోవర్ చేశారు. మరి మనందరికీ తెలుసు, కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని గారు కూడా మన దేశానికి ఈ ఎస్హెచ్జి ఉమెన్ అంటే నేషనల్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్ మినిస్టర్గా వ్యవహరిస్తున్నారు. ఈ ఈవెంట్ని గుంటూరులో పెట్టాలనేది ఆయన కూడా ఎప్పటి నుంచో అడుగు ఆలోచనలో ఉంది. ఆయన ఆలోచనకు అనుగుణంగా సంక్రాంతి టైంలో పెడితే సంక్రాంతికి ఎక్కువగా మన వాళ్ళు దేశ విదేశాల నుంచి వస్తారు. అలాగే ఇతర రాష్ట్రాలు కూడా మన వాళ్ళు ఎవరైతే బయటకు వెళ్ళారో వాళ్ళు కూడా గుంటూరుకి రావడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మన సరస్ ఈవెంట్ని వాళ్ళందరూ కూడా మంచిగా తిలకించవచ్చు అనే ఒక ఆలోచనతో సంక్రాంతి టైంలో పెట్టాలని కూడా పెమ్మసాని గారు కూడా పెద్ద పెద్ద ఆలోచన చేశారు. అందుకే సుమారు ఈ అవుట్స్కట్స్ ప్రాంతంలో పన్నెండు ఎకరాలు స్థలంలో ఒక గ్రాండ్ మ్యాసివ్గా ఈ అరేంజ్మెంట్స్ అన్ని కూడా చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా కల్చరల్ ఈవెంట్స్ చేయడం కాదు చేయడంతో పాటు మన రా దేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఫుడ్ స్టాల్స్ తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల ఫుడ్ని కూడా ఇక్కడ ప్రాంతానికి పరిచయం చేస్తున్నారు. అలాగే సుమారు ఉన్నటువంటి మూడు వందల షాపుల్లో కూడా సుమారు అరవై ఐదు షాప్స్ ఇతర రాష్ట్రాలకు ఇచ్చి, ఇతర రాష్ట్రాల నుంచి అంటే కాశ్మీర్ నుంచి కూడా కేరళ వరకు కూడా, అలాగే వెస్ట్ నుంచి ఈస్ట్ కోస్ట్ వరకు కూడా అనేకమైనటువంటి రాష్ట్రాల నుంచి షాపులు తీసుకొచ్చి వాళ్ళ తాలూకా లోకల్ గ్రామీణ ఉన్నటువంటి ప్రొడ్యూస్ని ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంది.
మరి ఇంతటి మంచి కార్యక్రమం, ఎందుకంటే మన మహిళలు, మన భారతీయ మహిళలు చేసినటువంటి ప్రొడ్యూస్ని, ఇతర రాష్ట్రాల ప్రొడ్యూస్ని, మన ఆడవాళ్ళు చేసినటువంటి ప్రొడ్యూస్ని కొనుక్కునే దానికి ఒక మంచి ప్లాట్ఫాము. దాన్ని ఆస్వాదించడానికి, తిలకించడానికి ఒక మంచి వేదికగా అందరికీ గుంటూరు వాసులకి కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి పట్టణాలకు కానీ అందరికీ కూడా మంచి అవకాశం. మీరందరూ కూడా దీన్ని పార్టిసిపేట్ చేయాలి. మన మహిళలు చేసినటువంటి ప్రొడ్యూస్ని మీరు కూడా ఆదరించాలి. నేను ఈరోజు కొండపల్లి బొమ్మలు ఉన్నాయి, లేకపోతే పాటరీ ఉన్నాయి, లేకపోతే మంచి టెక్స్టైల్స్వి కలంకారీ టెక్స్టైల్ ఉన్నాయి, కాశ్మీర్ నుంచి తెచ్చినటువంటి టెక్స్టైల్ ఉంది. ఇవన్నీ కూడా మనకి అక్కడ టూరిజంలో ఆ ప్రాంతానికి వెళ్తే కానీ మనకు దొరకవు. మరి అవన్నీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి మనందరికీ కూడా ఒక కొనుక్కునే అవకాశం కల్పించారు. ఇవన్నీ కూడా సరస్సులో ఒక భాగం. సరస్సులో కూడా ఈ ఈవెంట్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు, మహిళల్ని అభ్యున్నత స్థాయికి తీసుకురా తీసుకురావాలి, ఆర్థిక అభివృద్ధికి చేకూర్చేలాగా ఈ సరస్ ఈవెంట్స్ అనేవి కూడా సంవత్సరానికి ఒక ఆరు ఈవెంట్లు కండక్ట్ చేయమని కూడా మాకు లాస్ట్ ఇయర్ గైడెన్స్ ఇవ్వడం జరిగింది. ఆయన ఆలోచనకు అనుగుణంగా ప్రతి మేజర్ నగరంలో, విశాఖపట్నంలో కానీ, ఇలాగా విజయవాడ, గుంటూరులో కానీ, లేదా తిరుపతిలో కానీ, కర్నూలులో కానీ ఈ ఈవెంట్స్ని పెద్ద ఎత్తున తీసుకువెళ్ళి మహిళలు చేసినటువంటి ప్రొడ్యూస్ని అందరికీ కూడా మన ప్రాంతవాసులందరికీ కూడా ఇవ్వడానికి ఒక మంచి ఆస్కారం అని నేను తెలియజేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మైక్రో ఇండస్ట్రీస్ వస్తాయి, ఇవన్నీ కూడా లైవ్లీహుడ్ యాక్టివిటీస్ అంటారు. మరి ఈ యాక్టివిటీస్ అన్నిటికీ కూడా ఒక మంచి వేదికగా మీరందరూ కూడా ఆనందిస్తారని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మీరు రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతానికి రాబోతున్నారు. ఈ సరస్ ఈవెంట్ని గ్రాండ్ లాంచ్ చేయబోతున్నారు. ఈ ఈవెంట్ని పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని మీ అందరికీ కూడా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. క్వశ్చన్స్ ఏమున్నాయా? Thank you.